అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. సినీ నటి, రాజకీయ నాయకురాలు gautami పోలీసులను ఆశ్రయించింది. ఎందుకో తెలుసా? తన ప్రాణాలకి ముప్పు ఉందని చెన్నై పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేసింది. ఆస్తి వివాదానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల నుంచి తనకి బెదిరింపులు వస్తున్నాయని ఆ ఫిర్యాదులో అయితే తను పేర్కొంది. తనకి రోజు బెదిరింపులు వస్తున్నాయని, దీంతో తను ఎక్కువగా ఆందోళనకు గురవుతున్నానని ఫిర్యాదులో అయితే చెప్పింది. అండ్ తన భద్రతకి తగిన చర్యలు కూడా తీసుకోవాలని పోలీసులను అయితే కోరింది. అండ్ చెన్నైలోని నీలంకరైలో ఉన్న తొమ్మిది కోట్ల విలువైన ఆస్తికి సంబంధించి ఈ బెదిరింపులు వస్తున్నాయట. ఆ ఆస్తిని అలకప్పన్ అనే వ్యక్తి ఆక్రమించుకున్నారని ఆరోపిస్తూ gautami గతంలో ఫిర్యాదు అయితే చేసింది. ప్రస్తుతం ఈ కేసుపై విచారణ జరుగుతోంది. బట్ కోర్టు ఆదేశాల మేరకు ఈ వివాదాస్పద భూమిపై సీల్ చేశారు. అయితే తనను కొంతమంది అధికారులు లంచం అడుగుతున్నారని, మరి కొంతమంది న్యాయవాదులు అయితే ఆ స్థలంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని బెదిరిస్తున్నట్లుగా gautami తన ఫిర్యాదులో అయితే పేర్కొంది. అయితే అలాగే కొందరు నిరసనకు కూడా ప్లాన్ చేస్తున్నట్లుగా తనకు తెలుసని, అది తనకు హాని కలిగించే పథకంలో కూడా ఓ భాగమని అనుమానిస్తున్నట్లుగా gautami అయితే ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇన్నాళ్ళు బీజేపీ కార్యకర్తగా ఉన్న gautami గతేడాది ఐఎండికేలో చేశారు. ఇక తన ఆస్తిని దొంగిలించిన వ్యక్తిని పార్టీ నాయకత్వం రక్షించడానికి ప్రయత్నిస్తుందని ఆరోపిస్తూ నటి బీజేపీ నుంచి బయటకు వచ్చింది. అయితే ప్రస్తుతం నటి gautami సినిమాల్లో చాలా బిజీగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి తన ప్రాణాలకు కూడా హాని ఉంది అని ఆ ఫిర్యాదులో పేర్కొనడం వల్ల ఇది ఇంకా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది.